ఆమెకి ఇష్టం ఉంది కానీ ఆమె డబ్బులు లేవు, ఆమె బయటికి పోతాను. ఏ ప్రాంతానికి వెళ్ళి సేవ చేద్దామన్నా డబ్బులు లేవు. ఆమె ఒకటి అనుకుందంట, సర్లే నేను ప్రపంచానికి వెళ్ళి సేవ చేయలేను, కానీ ప్రపంచం కొరకు ప్రార్థన అయితే ఉన్న స్థలాన చేస్తా అని ఒక ప్రపంచ పటాన్ని తెచ్చుకుందాం. తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆమె ఏం చేసింది తెలుసా? కిచెన్లో ఒక పటం పెట్టుకుందంట, హాల్లో ఒకటి పెట్టుకుందంట, బెడ్రూమ్లో ఒకటి పెట్టుకుందంట. ఇంకా కిచెన్లో వంట చేసేటప్పుడు, దేవా ఈ దేశాలన్నీ నువ్వు తాకవా. దాని తర్వాత హాల్లో కూర్చుంటే, ప్రభా ఈ దేశాలన్నీ నువ్వు తాకవా. మరలా బెడ్రూమ్లోకి వెళ్తే, ప్రభా ఈ దేశాలన్నీ తాకవా. కొన్ని సంవత్సరాల నుంచి ఆమె ఒక ఆలోచనకు వచ్చింది, ప్రపంచంలోనికి నేను వెళ్ళను, ప్రపంచం కొరకు నేను ఇక్కడ కూర్చొని ఏం చేయగలను, ప్రార్థన చేస్తా. ఆమె ప్రార్థన చేయడం మొదలుపెట్టింది. కొన్ని సంవత్సరాలు ప్రార్థన చేసిందండి. చేసిన తర్వాత ఆమె ఏదో ఒక స్థలానికి వెళ్ళింది. అక్కడ ప్రార్థన జరుగుతుంటే ఆ ప్రార్థనలో వాక్యం చెప్పడానికి వచ్చిన దైవజనుడితో దేవుడు మాట్లాడినంట, ఇగో ఫలాని లైన్లో ఫలాని స్త్రీ ఉన్నది, ఆమె.